ఒక్కసారి పాస్టర్ గారు మాట్లాడిన మాటలు వినండి.
రాముడికి నేను ఎందుకు చేయకూడతానండి? మా బామ్మరిదే లేకపోతే నా దేవుడా?
శ్రీరామ్ అంటారా?
చచ్చిపోయిన వాడికి జయ ఎట్లా చెప్తారు సార్? శ్రీరాముడు చనిపోలేదా?
జోహార్ శ్రీరామ్, ఆయన చనిపోయాడు కాబట్టి జోహార్నే అంటాం. ఏంటి ఇప్పుడు ఊరుకోకపోతే కేసు పెట్టండి, లేకపోతే కొట్టండి.
ఊరుకోరు.
ఇక్కడే కూర్చొని ఉన్నా ఏ హిందూ సంఘాన్ని పిలుస్తారు పిలవండి.
అంత అంత రెచ్చగొట్టే విధంగా చేయడం ఎందుకు?
ఎవరో ఒకరు చేసిన దానికి
ఎవరు? నేను అన్న దాంట్లో తప్పే ఉంది.
రెచ్చగొడుతున్నారు ఎందుకు?
చనిపోయిన వ్యక్తికి జోహార్ అనకపోతే ఏమంటాం?
చనిపోయిన వ్యక్తి అని ఎలా? ఆయన దేవుడు, అలాంటి వారికి.
అయితే చచ్చిపోలేదా?
ఎంత నీచంగా మాట్లాడిండో. నాకు తెలిసి ఏ ముస్లిం సోదరుడు హిందూ దేవుళ్ళ గురించి ఈ రకంగా మాట్లాడింది లేదు. ఇలా మాట్లాడినోడికి కూడా మీరు సపోర్ట్ చేస్తారంటే మేమేం చేయలేం. ప్లీజ్, ఇప్పుడు మమ్మల్ని అన్నారు, నెక్స్ట్ మీరు అవ్వచ్చు. దయచేసి ఇలాంటి మూర్ఖపు నా కొడుకుల్ని సపోర్ట్ చేయకండి.